అందరికీ నమస్తే అండి. సో కంటెంట్కి వెళ్ళాకంటే ముందు ఒక చిన్న ప్రమోషన్, లడ్డూపల్లెం డాట్ కామ్ అని మీరు స్క్రీన్ మీద ఒకసారి చూడండి. దీని ఇది మనం ఎందుకు ప్రమోట్ చేస్తున్నామంటే pure organic healthy and tasty food product, కొత్త ప్రోడక్ట్ అండి. బహుశా ఇంకెవ్వరూ కూడా దీన్ని తయారు చేయరు. ఎందుకంటే మిల్లెట్స్తో, రాగి, సజ్జ, జొన్న, కొర్ర వంటి మిల్లెట్స్తో వీళ్ళు లడ్డూలు చేస్తారు అండ్ హాట్ స్నాక్స్ కూడా చేస్తారు. ఈ లడ్డూల్లో కూడా ఎక్కడ షుగర్ కంటెంట్ ఉండదు, షుగర్ వాడరు, ప్యూర్లీ బెల్లం పొడి, ఆర్గానిక్ బెల్లం పొడి లేదా డ్రై డేట్స్ పౌడర్ వాడతారు. అండ్ హాట్ స్నాక్స్ పిల్లలకు మీరు స్కూల్ నుంచి వచ్చాక జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ ఇచ్చాకంటే రాగి మురుగులు, రాగి జంతికలు లేదా కొర్ర, సజ్జ జంతికలు, మురుగులు ఇవ్వడం బెటర్. వాటితో పాటు వీళ్ళ దగ్గర సీడ్స్ అంటే అవిసె గింజలు, పొత్తిరి గింజలు, గుమ్మడి గింజలు వాటితో చేసిన లడ్డూలు ఉంటాయి. And healthy powders, A B C powder, protein powder, dry dates powder లాంటివి ఉంటాయి. మునగాకు పొడి, జామాకు పొడి, నల్లేరు కారపొడి, ఇలా రకరకాలు ఉంటాయి అన్నమాట. సో మీరు Laddupallem dot com site visit చేసి ఆర్డర్ చేయొచ్చు, లేదా triple nine seven eight three triple nine four నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి ఆర్డర్ చేయొచ్చు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఫ్రీ షిప్పింగ్ ఉంది అండ్ డిస్కౌంట్స్ కూడా ఉంటాయి బల్క్ ఆర్డర్స్ మీద. సరే, అది పక్కన పెట్టేస్తే కొంచెం అప్పుడప్పుడు ప్రమోషన్స్ చేయాలి కదా, తప్పదు. ఇక కంటెంట్లోకి వెళ్తే రాజ్ కెసిరెడ్డి గారు ఒక్కరే మిగిలారు మద్యం కుంభకోణం కేసులో. ఎస్, ఒక్కడే మిగిలాడు, ఆయన ఒక్కడే జైల్లో ఉన్నాడు. ఈ కేసు దాదాపుగా అందరూ మర్చిపోయారు అంతే కదా. ఒక నాలుగు నెలల కిందట మద్యం కుంభకోణమే రాష్ట్రంలో హైలైట్. ఇప్పుడేమో టీటీడీ కల్తీ నెయ్యి వ్యవహారం. నాలుగు నెలల కిందట చూస్తే దాదాపుగా ఒక వన్ ఇయర్ పాటు ఈ కేసు విచారణ కొనసాగించారు. పెద్ద పెద్ద తలకాయలు అరెస్ట్ అయిపోయినట్టు చూపించారు, పెద్ద పెద్ద తలకాయలను విచారణకు పిలిపించారు. మూడు వేల ఐదు వందల డెబ్భై కోట్లు కుంభకోణం అని చెప్పి మూడు ఛార్జ్ షీట్లు కూడా వేశారు. ప్రతి ఛార్జ్ షీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రస్తావించారు. నెలకు యాభై నుంచి అరవై కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్కి వెళ్ళేవి అని ఆధారాలు సహితంగా ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారే పాత్రధారి, సూత్రధారి, ఆయనే అంతిమ లబ్ధిదారు అని తేల్చారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పాత్ర ఏంటి, సజ్జల శ్రీధర్ రెడ్డి గారి పాత్ర ఏంటి, అండ్ ఆయన ఎవరు, కృష్ణమోహన్ రెడ్డి గారి పాత్ర ఏంటి, ధనుంజయ రెడ్డి గారి పాత్ర ఏంటి, వీళ్ళందరి పాత్రలో రాజ్ కెసిరెడ్డి ఏం చేశారు, విజయసాయి రెడ్డి ఏం చేశారు, మిథున్ రెడ్డి ఏం చేశారు, వీళ్ళందరి పాత్రలో కూడా ఛార్జ్షీట్లో చాలా ప్రముఖంగా ప్రస్తావించారు. అయితే రాజ్ కెసిరెడ్డి జైల్లో ఉన్నారు, చెవిరెడ్డికి బెయిల్ వచ్చింది, ధనుంజయ రెడ్డికి బెయిల్ వచ్చింది, గోవిందప్ప బాలాజీ గారికి బెయిల్ వచ్చింది, అండ్ కృష్ణమోహన్ రెడ్డి గారికి బెయిల్ వచ్చింది, వెంకటేష్ నాయుడికి బెయిల్ వచ్చింది. ఈ కేసులో ఉన్న ఆల్మోస్ట్ పెద్ద పెద్ద తలకాయలు అందరికీ బెయిల్ వచ్చింది. ఒక్క రాజ్ కెసిరెడ్డికి బెయిల్ రావట్లే. ఆయనే ఏముంది దీనిలో. ఆయనకు బెయిల్ రాకుండా ఖచ్చితంగా కొంతమంది అడ్డుకుంటున్నమాట వాస్తవం. మిగిలిన వాళ్ళ విషయంలో కాస్త చూసి చూడనట్టు కాస్త పట్టు విడిచిన లీగల్ సెల్ రాజ్ కెసిరెడ్డి విషయంలో మాత్రం గట్టిగా పట్టుకున్నారు. అందుకే ఆయనకు కూడా ఆ విషయం అర్థమయ్యి దాదాపుగా ఆయన అరెస్ట్ అయ్యి దాదాపుగా ఏడాది అవుతుంది కాబట్టి ఆయనకు విషయం అర్థమయ్యి ఆల్మోస్ట్ ఆయన కూడా ఇంటర్నల్గా హెచ్చరికలు పంపిస్తున్నాడు. నాకు ఒక రోజు వస్తుంది, నాకు టైం వస్తుంది, అందరికీ బెయిల్ వస్తుంది, నాకు మాత్రం రావట్లేదంటే ఎవరో నొక్కి పడుతున్నారు, కావాలని చేస్తున్నారు, నాకు అర్థమవుతుందని ఆయన కూడా ఇంటర్నల్గా చెప్తున్నాడంట ఏసీబీ అధికారులకు, వాళ్ళకి వీళ్ళకి. సరే, అది పక్కన పెడితే ఓవరాల్గా ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు సేఫ్ అయిపోయినట్టేగా, ఆయన జోలికి ఇంక వెళ్ళనట్టేగా, నాకైతే అదే అనిపిస్తుంది.
అంటే ఇది పిల్లి గుడ్డిదైతే ఏదో ఉన్నట్టు ఒక సామెత ఉంటుంది కదా, అట్లా జనం ఇంకా కళ్ళు అంటే కళ్ళుండి చూడకుండా ఉండాలి, చెవులుండి వినకుండా ఉండాలి. వీళ్ళే ఎంక్వైరీ చేస్తారు. ఈ ప్రభుత్వమే ఎంక్వైరీ చేసింది, సిట్ వేసింది, ఆ సిట్ పూర్తిగా ఎంక్వైరీ చేసింది, వాళ్ళే ఛార్జ్ షీట్ వేశారు. ఆ ఛార్జ్ షీట్లో నూట ముప్పై ఒకటో పేజీలో చాలా క్లియర్గా ఇచ్చారు, ప్రతి నెల లబ్ధి పొందింది జగన్మోహన్ రెడ్డి గారే, మూడు వేల ఐదు వందల కోట్లు మూడు వేల ఐదు వందల డెబ్భై కోట్లు అవినీతి జరిగింది, రకరకాల డిస్టిలరీస్ నుంచి నెలవారీ ముడుపుల రూపంలో తీసుకున్నారు, దీనికోసం ముప్పై ఎనిమిదికి పైగా షెల్ కంపెనీలు పెట్టారు, నెలకు యాభై నుంచి అరవై కోట్ల రూపాయలు మిథున్ రెడ్డి గారు అండ్ విజయసాయి రెడ్డి గారి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి చేరేవి అని చెప్పి అంత క్లియర్గా మెన్షన్ చేసి, అసలు జగన్మోహన్ రెడ్డి గారిని విచారణకు పిలవలేదు, నిందితుడిగా చేర్చలేదు, ఆయనకు నోటీసులు ఇవ్వలేదు. అరెస్ట్ అరెస్ట్ అంటే ఓకే పక్కన పెట్టేద్దాం, అరెస్ట్ చేస్తారా చేయరా, అట్లీస్ట్ నిందితుడిగా ఆయన చేర్చాలిగా, విచారణకు పిలవాలిగా. మరి ఛార్జ్షీట్లో ఆయన పేరు పెట్టి, ఆయనే డబ్బులు సంపాదించారని పెట్టి, ఆయనే అవినీతి చేశాడని పెట్టి, ఆయనే అంతిమ లబ్ధిదారని పెట్టి, నెల నెల ముడుపులు తీసుకున్నాడని పెట్టి, తీరా చూస్తే ఆయన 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 జోలికి వెళ్ళట్లా. సో ఆయన సేఫ్ ఉన్నట్టే, ఆల్మోస్ట్ ఈ కేసు కథ ముగిసిపోయినట్టే. మే మ్యాక్సిమం ఇంకో వారం పది రోజులు రాజకేశ్వర రెడ్డి గారిని లోపల ఉంచగలరు, ఆ తర్వాత ఆయన కూడా బయటకు వచ్చేస్తాడు. ఎక్కువ కాలం లోపల ఉంచరు, ఆయన కూడా బెయిల్ వచ్చేస్తుంది. ఆ తర్వాత ట్రయల్స్ విచారణ కొనసాగుతూ ఉంటాయి. వన్స్ అవినీతి కేసుల్లో జైలుకు వెళ్ళి మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చాక ఆ ట్రయల్ కోర్టులో విచారణ జరగాలి, ఎన్ని సంవత్సరాలైనా పట్టొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి సిబిఐ కేసులు చూడండి, పదమూడు సంవత్సరాల నుంచి నలుగుతున్నాయిగా, ఇవి కూడా ఇంకా అలాగే ఉంటాయి అన్నమాట. మళ్ళీ ఇదే కేసులో మళ్ళీ అరెస్ట్ చేయడానికి ఉండదు. నేరం నిరూపణ అయిన తర్వాత పూర్తి స్థాయి జైలు శిక్ష పడితే, నిందితుడు ఖైదీగా నిరూపణ అయితే అప్పుడు జైలు శిక్ష వేస్తారు తప్ప ఈలోగా మళ్ళీ మళ్ళీ అరెస్ట్ చేయడానికైతే ఉండదు. ఏదో విచారణకు పిలిస్తే పిలవాలి తప్ప. సో ఈ కేసులో ఇంక జగన్మోహన్ రెడ్డి గారికి నోటి నోటీసులు ఇవ్వనట్టే, నిందితుడిగా చేర్చనట్టే, ఆయన జోలికి వెళ్ళనట్టే. సో ఆయన ఓవరాల్గా సేఫ్. Thank you.